హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను మీ ప్రమీలా గౌతమ్. ఈరోజు చాలా సింపుల్ వేలో egg bhurji చేశాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. చాలా సింపుల్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి గంజు పెట్టుకోండి. తగినంత ఆయిల్ పోసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కాస్తంత కరివేపాకు వేసుకొని అవి కాస్తంత ఫ్రై కాగానే దీంట్లోనే సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఇందులో వేసుకోండి. ఉల్లిగడ్డ ముక్కలు తొందరగా ఫ్రై కావడానికి కాస్తంత సాల్ట్ వేసుకోండి. అలాగే టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. మూత తీసిన తర్వాత తగినంత పసుపు, అలాగే కాస్తంత కారం కూడా ఇందులో యాడ్ చేసి మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. మూత తీసుకొని దీంట్లో కాస్తంత కొత్తిమీర, అలాగే కాస్తంత గరం మసాలా, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకొని ఒక 3 ఎగ్స్ కొట్టుకొని పైన కాస్తంత ధనియా పౌడర్ చల్లుకొని ఇలా ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపిన వెంటనే మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు అలానే వదిలేయండి. అప్పుడు అది చాలా పొడి బారుతుంది. అంటే పొడి పొడిగా egg bhurji లాగా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి సింపుల్గా. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు ఒక గంట కూడా కొట్టండి. అంటే నా ప్రాసెస్ కనుక నచ్చితే నా వీడియోస్ అనేవి మీకు వస్తాయి. చాలా సింపుల్గా, అంటే ఇంట్లో ఎవరు లేరు కాబట్టి egg bhurji చేసుకున్నాం. అంటే ఒక 2 పరాటాలు చేసుకొని దాంట్లో తిన్నాం. మీ ఇంట్లో కూడా అంటే ఇంట్లో ఎవరు లేనప్పుడు మీరేం రెసిపీస్ చేసుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోద్ది. అంటే మీరు కూడా చాలాసార్లు ట్రై చేసి ఉంటారు కదా. Thank you for watching. Please.